ఈ యొక్క న్యూ కేటగిరీ విభాగంలో డ్రాలో ఐదవ జత శ్రీ రాములమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపల్లి గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా. రైట్ సైడ్ ఎడమవైపు శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో మదమంచి సుబ్బరాయుడు కుమారుడైనటువంటి గౌరవ మదమంచి శివ గారు జత పోటీలో లాగుతున్నాయి. మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని నలభై ఒక్క సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి మొదటి రౌండ్ లో ఒక్క సెకండ్ వెనకబడి ఉన్నాయి. రైట్ సైడ్ ఆర్కే బుల్స్ అండి, లెఫ్ట్ సైడ్ మదమంచి శివప్రసాద్ నాయుడు గారు. కేక రావాలా విధుల్లో కేకలు స్పందన. రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదు సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదు సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. పోరాటం చేయాలి మరి చివరి సెకండ్ వరకు.
ఆ! కేక, ఆ, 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 ఆహా, ఆ. భోజన కార్యక్రమాలు జరుగుతున్నాయి. ప్రతి ఒక్కరు కూడా వెళ్ళి భోజనం చేయాలా. భోజన విరామం తర్వాత డ్రాలో ఆరో నెంబర్ కూడా రెడీగా ఉండాలా. దేవస్థానం తరపున జత రావడం జరిగింది. ఆరో నెంబర్ కూడా రెడీగా ఉండాలా. ఆ! మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదహైదు సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కాలభైరవ స్వామి ఆశీస్సులతో జి అనుసూయమ్మ గారు, నాగసముద్రం గ్రామం, గుంతకల్లు మండలం, అనంతపురం జిల్లా వారు ప్రస్తుతానికి రెండవ స్థానంలో ఉన్నారు.
అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమానికి రెండు వేల రూపాయలు దాతలైనటువంటి జాల రంగయ్య గారు ఇల్లూరు వర్షవులు, సిద్ధప్ప గారు ఇల్లూరు వర్షవులు, వండప్ప గారు ఇల్లూరు వర్షవులు, కర్రి కొండప్ప రమేష్ గారు ఇల్లూరు వర్షవులు, వీరందరూ కూడా కోర్టులోకి రావాల్సిందిగా వారిని కూడా సాదరపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న అనసూయమ్మ గారి ఎడ్ల జత కన్నా ఈ ఎడ్ల జత నాలుగవ రౌండ్లో పదహైదు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి పదహైదు సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నాయా? రైట్ సైడ్ ఆర్కే బుల్స్ అండి, లెఫ్ట్ సైడ్ మదమంచి శివ గారు, రాయచూరు గ్రామ, యాడికి మండలం, అనంతపురం జిల్లా. ఐదవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ముప్పై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి వెనకబడి రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదహైదు సెకండ్లు మాత్రమే వెనకంజలో ఉన్నాయి. పదహైదు సెకండ్లు మాత్రమే వెనకంజలో ఉన్నాయి. ఏమదే వేట మొదలయ్యింది. ఇంకా ఆ! ఔరా. ఆ! కేక! ఔ! ఆ! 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 అబ్బో! ఆ! ఆ! ఔ! ఆ! కేక! ఆ! ఆ! ఔ! ఆ! ఆ! ఏ పూటకు చివరి జత అండి. భోజన కార్యక్రమాలు జరుగుతున్నాయి, ప్రతి ఒక్కరు కూడా వెళ్ళి భోంచేయాలా. ఆ, ఆ, ఆ!
रे तेरे कौन का
ఆరవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం ఐదు సెకండ్లు వెనకంజలో ఉన్నాయి.
ऊपर का सिग्नल आता नहीं यार।
రెండవ స్థానానికి కూడా నిమిషం ఐదు సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. వచ్చే రౌండ్ ఏడు. ఔ! ఆ, ఆ, ఆ. ఔ! ఆ! కేక! ఔ! కేక! యాక్సిలేటర్ మీద కాలు పెట్టాలా? ఔ! ఆ, ఆ, ఆ.
ఏడవ రౌండ్ రెండు వేల ఒక్క వంద అడుగు దూరాన్ని ఎనిమిది నిమిషాల యాభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం ఐదు సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై సెకండ్ల ముందంజలో ఉన్నాయి. శ్రీ రాములమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా అండ్ కమాండ్ రేణుకా ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో మదమంచి సుబ్బరాయుడు కుమారుడు మదమంచి శివప్రసాద్ నాయుడు గారు, రాయచూరు గ్రామం, యాడికి మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
అదే విధముగా ఈ యొక్క కార్యక్రమానికి ఐదు వేల రూపాయలు దాత అయినటువంటి కేశవాపురం గ్రామ వాసులైనటువంటి కీర్తి శేషులు పూజారి రాజప్ప కుమారుడు పూజారి కిట్టప్ప గారు కూడా కోర్టుకి రావాల్సిందిగా వారిని కూడా సాదరపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. సద్దల నాగరాజు కుమారుడు సుబ్బు గారు కూడా వారిని కూడా కోర్టులోకి రావాల్సిందిగా వారిని కూడా సాదరపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం.
ఛార్జింగ్ పెరిగింది ఇప్పుడు. ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల నలభై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి రెండు స్థానాలకు వెనకబడి మూడవ స్థానానికి ఎనిమిదవ రౌండ్లో పది సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. మీరు మూడవ స్థానంలో కొనసాగాలన్నా కూడా పదమూడు రౌండ్లు పూర్తిగా లాగి పద్నాలుగవ రౌండ్లో రెండు వందల డెబ్బై తొమ్మిది అడుగుల ఐదున్నర ఇంచు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతారు. తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల యాభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఒకటి రెండు స్థానాలకు వెనకబడి మూడవ స్థానానికి ఇరవై ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నాయి. శ్రీ రాములమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో ఆర్కే బుల్స్. స్టార్టింగ్ ట్రబుల్ ఇది అంతే. ఆడ స్టార్ట్ అయితే ఎత్తుకుంటాం. పోరాటం చేయాలి మరి. మీరు వచ్చే రౌండ్ పదే. ఆహా,
అదే విధంగా ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి యావత్ మంది రైతు సోదరులు, సోదర మహానీయులకు ప్రతి ఒక్కరికి కూడా దేవాలయం దగ్గర అన్నదాన కార్యక్రమం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా క్రమ పద్ధతిలో వెళ్ళి ఆ యొక్క కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాం.
ఎత్తుతా సలుకోదు. స్టేషన్ ఇస్తున్న బండి అంతే. విజయవాడ వరకు ఎక్కడ ఆగదు. సమయము లేదు మిత్రమా. ఏమదే అబ్బో గుడ్లు బయటకు వచ్చా. పదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల యాభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
మిథున్ ఒంగోలు బుల్స్ అని కడప సైడ్.
మీరు మూడవ స్థానంలో కొనసాగాలన్నా కూడా పదమూడు రౌండ్లు పూర్తిగా లాగి పద్నాలుగో రౌండ్లో రెండు వందల డెబ్బై తొమ్మిది అడుగుల ఐదున్నర ఇంచు దూరాన్ని లాగాల. వచ్చే రౌండ్ పదకొండు. ఆహా,
Basha bull racing నీది కలాం బాషా కదా?
డబ్బు బాబు వెనక్కి.
ఫోన్ చేసినా కదా.
ఏ నెంబరు?
సమయం మీకు ఐదు నిమిషములు ఉన్నది.
Double six five.
పదకొండవ రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల పది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి పదకొండవ రౌండ్లో ఐదు సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. ఐదు సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి మూడవ స్థానానికి. నాలుగు నిమిషాలు ఉన్నది. కేక కేక అదే పెట్టు ఛార్జింగ్ తగ్గకూడదు, ఛార్జింగ్ చివరి వరకు. రైతు సోదరులారా మీ నుండి కేకలు విధులేస్తే చివరికి వెళ్ళిపోతాయి. ఆ పన్నెండవ రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై ఐదు సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. మీరు ఇటు చివరికి వచ్చి తిరిగి రెండు వందల డెబ్బై తొమ్మిది అడుగుల ఐదున్నర ఇంచు దూరాన్ని లాగాల మూడవ స్థానంలో కొనసాగాలంటే. భోజన కార్యక్రమాలు జరుగుతున్నాయి, ప్రతి ఒక్కరు కూడా వెళ్ళి భోజనం చేయాలి బాబు. మధ్యాహ్నం మంచి కాంపిటీషన్ జతలు ఉన్నాయి, మూడున్నరకు రెడీగా ఉండాలా. సమయం మీకు రెండు నిమిషాలు ఉన్నది. ఎత్తుకున్న ఛార్జింగ్.
అది పదమూడవ రౌండ్ మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసుకున్నారు. ఈ రౌండ్లో తిరిగి రెండు వందల డెబ్బై తొమ్మిది అడుగుల ఐదున్నర ఇంచు దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగుతారు. సమయం ఆఖరి నిమిషం. రెండు వందల డెబ్బై తొమ్మిది అడుగుల ఐదున్నర ఇంచు దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగుతారు. సమయం నలభై సెకండ్లు. సమయం ముప్పై సెకండ్లు. రెండు వందల డెబ్బై తొమ్మిది అడుగుల ఐదున్నర ఇంచు దూరాన్ని లాగాల. ఇరవై సెకండ్లు. సమయం పది సెకండ్లు. ఐదు సెకండ్లు. సమయం పూర్తయినది. రైట్. పూర్తి చేసుకొని ఈ యొక్క న్యూ కేటగిరీ విభాగంలో డ్రాలో ఐదవ జత అయినటువంటి శ్రీ రాములమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో ఆర్కే బోస్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామ, చుండూరు మండలం, బాపట్ల జిల్లా కమాండ్ శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో మదమంచి సుబ్బరాయుడు కుమారుడైనటువంటి మదమంచి శివప్రసాద్ నాయుడు గారు, రాయచూరు గ్రామం, యాడికి మండలం, అనంతపురం జిల్లా వారి ఎడ్ల జత మూడు వేల తొమ్మిది వందల ఇరవై మూడు అడుగుల దూరాన్ని లాగి ఈ జత ప్రస్తుతానికి నాలుగవ స్థానంలో కొనసాగుతున్నాయి.
కానీ అక్కడ.